Hi friends, welcome to Medak kurrollu 2.0 YouTube channel. అయితే ఈరోజు మా ఊర్లో ముక్కమైసమ్మ బండ్లు బోనాల జాతర సందర్భంగా ఈరోజు అయితే ఇప్పుడు మా చెల్లె ముక్కమైసమ్మకు కొబ్బరికాయ కొట్టడం జరుగుతుంది. మీరు ఆల్రెడీ చూడొచ్చు. ఇక్కడ అందరూ బొట్లు పెట్టుకుంటూ అడవిలలో అందరూ కొబ్బరికాయలు కొడుతున్నారు. ఇక్కడ చాలామందే ఉన్నారు చూడండి మీరు. ఇక్కడ పెద్దమ్మ గుడి, దుర్గమ్మ గుడి ఇట్లా కూడా ఉన్నాయి. యాప కొమ్మలు కూడా తెంపుతున్నారు చిన్నపిల్లలు ఇట్లా అందరూ. మీరు చూడొచ్చు ఇక్కడ. ఇక్కడ చూడండి, ఇగో ఇది బోనాలు చేస్తారు, అందుకోసమే యాప కొమ్మలు కూడా అవసరం కాబట్టి యాప కొమ్మలు కూడా తెంపుతున్నారు. ఇక్కడ గంట కూడా కనిపిస్తుంది మీకు గుడి దగ్గర. నేను మా చెల్లె అక్కడ దుర్గమ్మ, పెద్దమ్మ, ఎల్లమ్మ కాడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మా ఇంట్లో నిలుపుకున్న దుర్గమ్మ కూడా మా అమ్మ కొబ్బరికాయ కొట్టి కలుసాక పెట్టి తర్వాత నైవేద్యం పెట్టడం జరిగింది. ఇప్పుడైతే మా చెల్లె ప్రసాదం తీసుకుంటుంది చూడండి, కొబ్బరి నీళ్ళు ప్రసాదం. తర్వాత ఇప్పుడు నైవేద్యం పెట్టిన తర్వాత మేము కూడా అన్నం తినడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, మేము బోనాలు పిలుస్తున్నాం ఇప్పుడు. బండ్లు బోనాలు తిరుగుతాయి.
బండ్ల మీద బోనాలు తిరుగుతాయా?
బండ్లు బోనాలు తిరుగుతాయి అని అన్న.
జోక్ చేస్తుంది.
బోనాలకు పెడతారు సున్నం.
అది కుండ కదా బోనం అంటున్నావు?
ఆ?
అది కుండ కదా బోనం అంటున్నావు?
కుండను బోనం తయారు చేస్తారు.
ఇంకా కాలేదు కదా. బాగుందా పంచి?
లేదు, చండాలంగా ఉంది.
అమ్మ ఏం చేస్తుంది? బొట్లు పెడుతున్నావు అమ్మ? ఇట్లా పెట్టి చూపెట్టి ఒకసారి, ఎట్లా పెడుతున్నావు?
ఇట్లా బోనాలకు బొట్లు పెట్టి, అందులో నైవేద్యం పెట్టి, బెల్లం అన్నము, పెరుగు వండి, నైవేద్యం పెట్టి.
అవి పెట్టేటప్పుడు.
పసుపు కుంకుమ రెండు పెడతారా? తీసుకురా. ఏయ్, ఇద్దరేనారా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే బండ్లు అయితే స్టార్ట్ అయినాయి. ఇప్పుడు మీకు వీడియో మొత్తం చూపెడతా ఇక. పోతులు అవుతాయారా? ఇక ఫ్రెండ్స్, బండ్లు అయితే ఇప్పుడు స్టార్ట్ అయినాయి, పోతున్నాయి చూడొచ్చు మీరు. ఇగో ఇంతేనా బండ్లు? అయ్యో ఫ్రెండ్స్, మా చెల్లె ఇగో మంచిగా బరువు లేకుండా చిన్నగా మంగళహారతులు పట్టుకుంది. బాబు ముసలోళ్ళకేమో బోనం ఎత్తింది.
అమ్మ బోనం అంటే ఎత్తుకుంటా తే నేను.
కింది కంగాలి నువ్వు,
తే ఎత్తుకుంటా తే బయటకు వచ్చినాక
కింది కంగు ఇంకా
ఇస్తావా? ఇస్తావా? నాకు ఎత్తుకోరాదు మళ్ళా, అలవాటు
ఎత్తుకొని ఉండాలి. అద్దమ్మా ఎంత మళ్ళా
చేసుకుంటా మళ్ళీ.
అద్దమ్మా నువ్వు ఆనే ఉండు, పోయి ఫోటో తీద్దాం ఒకటి. బాయ్. హాయ్, అందరికీ బోనాల శుభాకాంక్షలు చెప్పు. ఆడుతుంది. Hi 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 hi, bye, tata, see you, hi, bye bye.
ఇక్కడనైతే ఇక మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి గారు కూడా వచ్చారు, చూడొచ్చు మీరు.
ఏమన్నా ఇటు వచ్చినావా? బాగానే.
పరాశక్తి చెట్టు కింది దొరసానికి ఊడల జడలు, వెలిగే దీపాలు తెస్తారు వైనాలు.
ఇప్పుడైతే మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి గారు కూడా వచ్చారు. సో అందరూ అక్కడనే బిజీ అయిపోయారు, మొత్తం ట్రాఫిక్ అనేది ఆగిపోయింది. సో వీడియో దా. సో బిజీ అయిపోయింది, ట్రాఫిక్ అనేది ఆగిపోయింది. ఇక్కడ నుంచి మనం షార్ట్ కట్ నుంచి వెళ్ళిపోతున్నాం, అందుకోసమే ఈ గుట్టలకి వెళ్ళి ఎళ్ళకెళ్ళి వెళ్ళాలన్నా కూడా అర్థమవుతలే నాకు. అన్ని కంచెలేసిర్రు. అమ్మ ఇక్కడ నుంచి వెళ్తున్నా, ఆడనైతే ఆగిపోయారు, శాల్వా కట్టి పంపించేసిర్రు. పద్మక్కనైతే బోనం ఎత్తుకొని ఇక్కడ దాకా వచ్చింది, రావడం మంచిదే. ఓకే, ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది. మీకు ఏంటంటే టైమింగ్ అనేది మీకు తక్కువ కనబడుతుంది కానీ ఆల్రెడీ ఎంత 6 అయిపోతుంది అనుకుంటా నాకు తెలిసి. ఎంత 6:50 అవుతుంది, కానీ మనకేమో వెలుతురు కనబడుతుంది, ఎందుకంటే ఐఫోన్లో అట్లనే కనబడుతుంది. ఆల్రెడీ 7 అవుతుంది, లేట్ అయింది చాలా అంటే చాలా. ఇక పొలిటీషియన్స్ వస్తే అట్లనే ఉంటుంది మన దగ్గర. మెల్లగా స్టార్ట్ అయిపోయిండు, వెళ్ళకెళ్ళి వెళ్ళిన మెల్ల వెళ్ళి వస్తుంది అని. సో ఇప్పుడైతే మనం చూడొచ్చు, ఆల్రెడీ వస్తున్నాం కదా. ఇగో హాయ్, ఇగో లైవ్ కాదురా, లైవ్ కాదు. హాయ్ విజయ్, ఓ విజయ్.
అయ్యో అత్త మంచిగా ఇగో రావా?
మళ్ళీ యూట్యూబ్లో
ఓ పెట్టేస్తుడా యూట్యూబ్లో.
అదే అంటారు మరి మళ్ళా పండుగ.
అయ్యో ఫ్రెండ్స్ మా బావ ఇగో నన్ను ఏడిపిస్తాడు ఎప్పుడైనా కానీ, సావదొప్పుతాడు ఎప్పుడు గెలుపుతాడు. ఇగో గడ్డం ఎట్లా పెంచిండు దేనికో మరి, గడ్డం దేనికి పెంచి
దేవదాస్ కొమరెల్లికి పోతా అని చెప్పు.
కొమరల్లికి పోతాడట, కొమరల్లి మల్లన్న స్వామి దగ్గరికి పోతాడట, అందుకోసమే ఇక మొత్తం గడ్డం ఎట్లా పెంచిండు చూడు. రే పసియా కనబడుతుందిరా, ఏమైంది లొల్లి ఏందట? ఇదో బండి కోతుల బండా? పెడుతున్నారా? అన్నీ తీసుకుంటా పోతున్నా. హాయ్ ఫ్రెండ్స్, స్పీడ్ ఎక్కువనారా? మొత్తం ఆగుతలేదా బండి?
సాగలేదు.
అంతేనా? తీసినారా? ఆడ తీసినా.
వెంకట్రావుపల్లి మరియు కుర్మపల్లి బండ్లు బోనాలు, పోచమ్మల బండ్లు బోనాలు ఈరోజు అమ్మవారికి దింపడం జరుగుతుంది. అందరికీ బోనాలు మరియు ఈ ఉత్సవాలను జరుపుకోవడము జరుగుతుంది. అండ్ ఘనంగా ఈ రథసారథి లాగా చాలా బాగా ఉంది. ఈ ఉద్దేశించి ఈ బండ్లు బోనాలు మరియు అందరూ చాలా కోఆపరేట్ చేయడంతో చాలా మంచిగా ఉన్న ఈ జరుపుకోవడం జరుగుతుంది.
ఏమి వంకర పోతున్నాయి ఇవి బండు?
యూట్యూబర్ ఆయన, యూట్యూబర్.
ఏం రమేష్?
ఉన్నాడా చిన్న పిల్ల? చిన్న.
ఓ ఓయ్ ఏయ్ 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 ఏయ్, ఆగుతలేదు ఇక. లాస్ట్ మనదేనా? ఏయ్ ఏయ్ ఏయ్.
మెదక్ డిస్టిక్ చిన్నశంకరంపేట మండల్ వెంకట్రావుపల్లి గ్రామంలో మన బోనాల పండుగ జరగడం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ బోనాల పండుగను అందరూ ఆహ్వానించరగని కోరుతున్నాము. పోషమ్మల కాడ ప్రజెంటు బండ్లు బోనాలు తింపడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్క పేరు పేరున భక్తులు ఈ యొక్క సంబరాన్ని అంబరాన్ని చేయగలరని కోరుతున్నాను.
మేకపోతలు వస్తున్నాయి రవి. ఏమ్రా నువ్వుతున్నాయి? అవ్వా, అట్లా నువ్వుతారా లేపుతారా దమ్మత్తారు ఆవిడికి. ఏరా ఇట్లా
ఇయ్యమంటుందా బండి?
మొత్తం బాగా
అటు ఉంటే ఏమంటుంది?
కాదు, ఇవాళ ఏం పండుగరా?
ఈరోజు బండ్ల పండుగ, బోనాల పండుగ, మొత్తం మన హవా ఉంటాయి.
ఏడ
మేకపోతే బండి
ఏడ జరుగుతుంది ఇది?
వెంకట్రావుపల్లి నడుస్తుంది, మొత్తం ఫేమస్ కావాలి. అందరికీ ఫాలోవర్స్ లైక్స్ రావాలి మనకి, సబ్స్క్రైబర్స్ అందరికీ కావాలి.
అంతే.
ఓ వాళ్ళు ఉన్నారా? వాళ్ళన్నా లేదు కదా, డ్రైవర్ ఉండా?
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, బోనాలు అయితే చాలా ఉన్నాయి. అందుకోసం 5 చుట్లు చూడడానికి కూడా బాగా టైం పడుతుంది. ఒక సైడ్ బోనాలు తిరుగుతున్నాయి, ఒక సైడు బండ్లు తిరుగుతున్నాయి. సో చాలా చీకటి అయిపోయింది ఇప్పటికీ.
ఇవైతే బండ్లు, చిన్న బండ్లు ఇవి, ఇది పెద్ద బండ్లు మొత్తం. ఈ చిన్న చిన్న బండ్లల్లో కూడా పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక చూడొచ్చు మీరు ఆల్రెడీ మంచి ఆడుకుంటా పాడుకుంటా బండ్లను నొక్కుంటా పోతున్నారు. ఏమంటావురా?
బోనాల పండగ అంటాం. బోనాల పండగ మామా,
చెప్పు మరి. చెప్పురా మావా.
బోనాల పండగ బావా.
ఏయ్ హాయ్ మాట్లాడరా.
Hi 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 hello.
ఏయ్ హాయ్ హాయ్ హాయ్. అవతలేదు బండి.
పెద్దల బండి ఇద్దరే ఎక్కించుకుర్రు.
ఇలా బాగానే ఉన్నారేమరు? ఏమంటుందండి బండి? ఏమంటుంది? ఉరుకుతొస్తుందా? ఇక్కడ ఉన్నాడు కదా ఆల్రెడీ. ఏమ్రా ఉన్నావురా? ఏయ్ మెరుస్తున్నాడు.
లేవారం
లైవ్ కాదు ఇలాగే. అయ్యో పెద్ద మనిషి మా అన్న ఉన్నాడు ఇక్కడ, పట్టుకున్నాడు కట్టే. ఏం చేస్తాడు మరి కట్టే పట్టి? ఏసుడేనా పోలాడు
తినకపోతే చెప్తున్నాను నేసుడే
చెప్తినకపోతేనా? అంతేనా? జోరు మీద ఉన్నది బండి
జోరు
అంతే మరి. ఎట్లుంటుంది మరి పండుగ అంటే? కొద్దిగా మాట్లాడాలి పండుగ గురించి.
మనకు తెలియదు అవన్నీ.
అన్నీ తెలియదా? మాట్లాడతలేవేంట్రా?
ఇగో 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 నేనంటే బియాజైని.
నువ్వు పక్కరా.
ఇగో మా బండి కోలార్ బండి, అది ఇది ఎడ్ల బండి.
ఎట్లా బండి? 90s model బండి రా ఇది.
కాదు, 25.
25 మోడల్ బండా?
ఎస్.
ఎంత HP?
HP is 35 5,000.
35, 25,000 HP.
Yes.
ఓ speed ఎంత?
స్పీడ్ వచ్చేసి 50,000. Yes. KM
farmer vehicle ఇది.
farmer vehicle 1 అవరేనా?
is 1 hour.
తర్వాత తర్వాత
Farmer vehicle, farmer vehicle. లోపల చిన్నపిల్లలు చాలా మంది ఉన్నారు.
ఉన్నారా?
లోపల చిన్నపిల్లలు వీళ్ళంతా మా
చూడండి.
ఓ my God, వామ్మో.
children's, మా బాయ్స్, వండర్ఫుల్ గర్ల్స్.
హాయ్ చెప్పుర్రా అందరూ, హాయ్ చెప్పుర్రా
Bye bye. Ayyapuri Ayyapuri.
అందరూ, హాయ్ చెప్పుర్రా.
Hi friends, welcome to YouTube channel. మా పండుగ తెలంగాణలో పెద్ద పండుగ, ముక్కమైసమ్మ పండుగ,
ఏం పండుగ అది? బోనాల పండుగరా? బోనాల పండుగ, బండ్లు
bonalapanduga, బండ్లు బోనాలు, బండ్లు బండ్లు చూపించు.
ఈ పండగ వాతావరణం చూసుకుంటే మనకు ఇక్కడ చాలా వరకు మనకు ఈసారి ఎప్పుడు కట్టే కంటే కొద్దిగా బండ్లు ఎక్కువ కట్టడం జరిగింది. అందులో మనకు వచ్చే జనాలు కూడా ఈ సంవత్సరం కొద్దిగా బాగానే వచ్చారు. బండ్లు కూడా చాలా సంబరంగా జరుగుతున్నది ఈసారి. ఈసారి కంటే కూడా వచ్చేసారి కూడా బాగా జరపాలని అని అనుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి, నెత్తి మీద కూడా కొట్టండి.
వెంకట్రావుపల్లిలో పోచమ్మ పండుగ, ముక్కమైసమ్మ పండుగ ఈరోజు ఘనంగా ఇక్కడ అందరం కలిపి చేసుకుంటున్నాం. ప్రతిసారి చేసుకుంటాము. ఈసారి కూడా వర్షాలు బాగా పడాలని దేవుని మొక్కుకుంటూ అందరము సరదాగా పండుగ చేసుకుంటున్నాం. అందరికీ సంతోషంగా ఉండే గుళ్ళు అనేవి ఇక్కడ గుళ్ళే, ఇటు గుడి అటు గుడి, 3-4 గుళ్ళు ఉన్నాయి ఇక్కడ. ఊళ్ళో మైసమ్మ గుడి ఉంటుంది, ఎల్లమ్మ గుడి ఉంటుంది, పెద్దమ్మ గుడి, దుర్గమ్మ గుడి ఉంటుంది. అన్ని గుళ్ళకు మేము ఒకటేసారి పండుగ చేస్తాం, బోనాల పండుగ, బోనాలు బండ్లు.
ఇది పోచమ్మ గుళ్ళు. లోపలికి కోకు తీసుకుంటారు. ఈ గుళ్ళ మొత్తం చుట్టూ తిరుగుతాయి అన్నట్టు. దగ్గరనే మనము మొత్తం దేవుడి దగ్గర తిరుక్కుంటూ ఈ బండ్లు అయితే తిరుగుతాయి. చూస్తున్నారు కదా, మొత్తం ఇవన్నీ గుళ్ళే అన్నట్టు. ఇవన్నీ గుళ్ళు ఉన్నాయి. కలిసి నిజమైన. దా.
నేడు వెంకట్రావుపల్లి గ్రామంలో ముక్కమైసమ్మకు పోషమ్మలకు బండ్లు బోనాలు తీయడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం జరిగింది. కావున మరి ఆనవాయితీకంగా వస్తున్న ఈ కార్యక్రమము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమము నిరంతరంగా జరుగుతూనే ఉంటుంది. వచ్చేసారి పెద్ద పండుగ అంటాము, ఈసారి బండ్లు బోనాలు మాత్రమే తీయడం జరిగింది. వచ్చేసారి పెద్ద పండుగ కూడా చేస్తాం, 2 రోజులు టైం ఉంటుంది. కాబట్టి ఈ గ్రామంలో ఏ కార్యక్రమం తీసుకున్నా మంచి యువకులు మరి గ్రామము మంచి ఐకమత్యంతో మంచి కార్యక్రమానికి పాల్పడతారు. ఎవరు కూడా ఇక్కడ వేరే చెడుకు అవకాశం ఇవ్వకుండా మంచి కార్యక్రమాలకు సపోర్ట్ చేస్తూ మంచి అభివృద్ధిలో తోడ్పడుతూ మరి ఈ గ్రామంలో ఈ బండ్లు బోనాల పండుగకు అధిక సంఖ్యలో పాల్గొని భక్తులందరూ సుఖ సంతోషాలతో మరి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకొని అందరూ సంతోషంగా మరి అలా అనుగ్రహాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
సో ఇక్కడనైతే అందరూ బోనాలు దించిర్రు. 5 రౌండ్లు అయిన తర్వాత బోనాలు దించి దేవుళ్ళకు నైవేద్యం పెడుతుర్రు ప్రతి ఒక్కరు. చూడు ఎంత చాలా అద్భుతంగా కనిపిస్తుంది మీకైతే. చాలా ఇంతమంది ఒక దగ్గర కలిసి మంచిగా ఇలా పండుగ జరుపుకోవడం చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మా వాళ్ళు అయితే ఇక నైవేద్యం పెట్టి వచ్చేసిర్రు ఇంటికి. ఇప్పుడు నేను సాగా పెడుతున్నా. ఆ బోనం ఇంట్లో పెట్టి ఇప్పుడు ముక్కమైసమ్మ దగ్గర బోనం తీసుకోవడానికి మా నాన్న మా చెల్లి వెళ్తున్నారు, చూడొచ్చు.
ఇప్పుడైతే చూస్తారు కదా, బోనాలు అన్నీ అయిపోయినాయి, ముక్కమైసమ్మ చుట్టూ తిరగడం. ఇక మేమైతే ఇగో జిలేబీ తీసుకోవడానికి వచ్చేసినాం. జిలేబీ ఇట్లా చాలా అంటే చాలా మంది ఉన్నారు, చూస్తున్నారు కదా. మా మాధ్యమకైతే బుగ్గ కొనుక్కున్నాం. మొత్తం నాన్ననేమో జిలేబీ తీసుకోవడానికి లైన్.
సో ఫ్రెండ్స్ చూశారు కదా మా వీడియోనైతే. ఇవన్నీ మా గుళ్ళు. ఇప్పుడైతే బోనాలన్నీ తిరుగుతున్నాయి, బండ్లు కూడా తిరుగుతున్నాయి. చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా బండ్లతోటి. ఎద్దులు కూడా కొద్దిగా ఆగమాగం చేస్తున్నాయి, కానీ చాలా అంటే చాలా ఎఫెక్ట్ఫుల్గా చేస్తున్నారు పండుగనైతే. ఇది సంవత్సరం సంవత్సరం అవుతుంది, ప్రతి సంవత్సరం జూన్లో జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా జూన్లోనే జరిగింది. మా లక్ ఏంటంటే ఈరోజు వర్షం పడలేదు, ప్రతిసారి వర్షం పడేది, కానీ ఈసారి వర్షం పడలేదు. మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే Medak kurrollu 2.0 YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Until then signing off, bye bye.